ప్రతి ఒక్కరు డ్రైవింగ్ లైసెన్స్, ఇతర వాహన ధృవీకరణ పత్రాలు తప్పనిసరిగా కలిగి ఉండాలి. అదేవిధంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా పెట్టుకోవాలి. కారు నడుపు వారు సీట్ బెల్ట్ ధరించాలని, ఆటోలు ఓవర్లోడింగ్ మరియు మైనర్లకు బైకులు ఇవ్వడంపై ప్రత్యేక దృష్టి సారించామని, నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మార్కాపురం RTO శ్రీచందన హెచ్చరించారు.
ప్రతి ఒక్క వాహనదారులు ఎవరైతే రోడ్డు మీదకి వస్తారో ఆ వాహనం తీసుకొని టూ వీలర్ వాళ్ళు టూ వీలర్ లైసెన్స్ ఉండాలి. అలాగే మోటార్ కార్ కానీ, క్యాబ్ కానీ, లేదా LMV goods నడిపే వాళ్ళు ఫోర్ వీలర్ లైసెన్స్ తీసుకోవాలి. అలాగే ట్రాన్స్పోర్ట్ వెహికల్ నడిపే వాళ్ళు కూడా హెవీ లైసెన్స్ ఉంటేనే ఆ వాహనాలు నడపాలండి. అది వాహన లైసెన్స్ లేకుండా వాహనం నడపడం అనేది చట్టరీత్యా నేరం. అలాగే నేను మార్కాపురంలో నాకు ఈ 1 వీక్ లో నేను గమనించింది కానీ లేదా ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే మైనర్ పిల్లలు వాహనాలు నడపడం అనేది ఇక్కడ చూస్తూ ఉన్నాము. కాబట్టి మైనర్ పిల్లలు ఎవరైతే 18 ఏళ్ళు లోపల ఉంటారో వాళ్ళు వాహనాలు నడపడం అనేది చట్టరీత్యా నేరం. దీనికి పిల్లలే కాదు తల్లిదండ్రులు కూడా అదేంటి శిక్ష పడుతుంది. కాబట్టి తల్లిదండ్రులు బాధ్యతగా పిల్లలకి, మైనర్ పిల్లలకి వాహనాలు ఇచ్చి రోడ్డు మీదకి పంపించకండి. అలాగే మద్యపానం చేసి వాహనాలు నడపడం కూడా నేరం. మేము తరచూ తనిఖీలు కూడా ఇక్కడ నుంచి చేయడం జరుగుతుంది. మద్యపానం చేసి ఎవరైతే వాహనాలు నడుపుతారో వాళ్ళని సదరు కోర్టు ముందు కూడా హాజరుపరచడం జరుగుతుంది. మనకి జూన్ 12వ తేదీ నుంచి కూడా ఈ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఓపెన్ అయ్యాయి. సో దీనికి సంబంధించి ప్రతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కి సంబంధించిన ప్రతి బస్సు కూడా ఇప్పటికే ఫిట్నెస్ చేసుకుని ఉండాలి. ఎవరైతే ఫిట్నెస్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా వచ్చి వెంటనే ఫిట్నెస్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఎందుకంటే పిల్లలు ప్రయాణించే వాహనాలు చాలా ఫిట్నెస్ తో కానీ లేకపోతే చాలా ఫంక్షనల్ గా ఉండాలి. కాబట్టి ఈ ఎవరైతే ఈ స్కూల్స్ యాజమాన్యాలు ఇంకా వాళ్ళ బస్సెస్ ని ఫిట్నెస్ చేసుకోలేదో ఖచ్చితంగా వారు ఫిట్నెస్ చేసుకోండి. దీనికి సంబంధించి కూడా తనిఖీలు జరగడం స్టార్ట్ చేసి ఉన్నాము ఆల్రెడీ. సో ఇంకా కూడా ముమ్మరం చేయడం జరుగుతుంది. ఇంకా తర్వాత ఆటోలు ఓవర్లోడింగ్ అనేది ఇక్కడ బాగా చూస్తూ ఉన్నాము. ఎందుకంటే కొంచెం గ్రామీణ ప్రాంతము ఇక్కడంతా కూడా. సో చాలా మంది ప్రజలు ఒకే ఆటోలో 20 మంది 25 మంది కూడా ఆటోలో ప్రయాణించడం చూస్తూ ఉన్నాము. ఆల్రెడీ కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది. ఇంకా కూడా పటిష్టంగా ఈ తనిఖీలు అనేవి కూడా జరుగుతాయి. సో కాబట్టి ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఈ ఓవర్లోడింగ్ ఆఫ్ ప్యాసింజర్స్ అనేది కూడా నియంత్రించుకోవడం మంచిది.